హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటాను, బాగుండాలని కోరుకుంటాను కూడా. ఈరోజు మార్నింగ్ అయితే నేను కొంచెం తొందరగా లేసాను అనమాట. శనివారం కదా, ఇదైతే శనివారం వీడియో అండి. శనివారం రోజు అయితే నేను ఇంకా పూజ చేసుకోవాలి కదా అని ఇంకా తొందరగా లేసాను అనమాట. లేచి బయట అయితే ఇంకా పార్కింగ్ ఏరియా ఉంటుంది కదా, ఆ ఏరియా అయితే ఊకేసాను ఫాస్ట్ ఫాస్ట్గా. బయట నూకేసాను అనమాట. ఆ తర్వాత బయట అయితే ఇంకా చాలా చలిగా ఉంది. ఇంకా స్వెటర్ అయితే నేను ఉతకడానికి పెట్టేశాను కాబట్టి ఇంకా చెవులకు గాలి పోవద్దని అయితే ఇంకా నేను కొంగు అయితే అడ్డం వేసేసుకున్నాను అనమాట నెత్తి మీదకేనని. ఎంత నెత్తి మీదకే వేసుకున్నా కానీ పోయే గాలి అయితే చాలా పోతుంది. అయినా కానీ చెవులు అయితే చాలా నొప్పిగా పుడుతుంది అనమాట. ఎంతైనా సిటీలో అంత చలి ఉండదు, ఇక్కడైతే చాలా చలి ఉందన్నమాట. సో అది నాకు అక్కడిది ఇక్కడిది రెండు బ్యాలెన్స్ చేయడం అయితే కొంచెం కష్టంగానే ఉంది. కానీ ఇంకా తప్పదు కదా, మనం అన్నీ అలవాటు చేసుకోవాలి అన్నిటికీ. ఏ గాలి చలికి కూడా తట్టుకోవాలి, ఎండకి కూడా తట్టుకోవాలి అని మా వారు ఎప్పుడు అంటూనే ఉంటారు. అందుకే సో ఇంకా నేను అదైతే అలవాటు పరచుకోవాలి కదా, తప్పదు. ఇంకా బయట అయితే నూకేసాను అనమాట. బయట అయితే చాలా ఆకులు. అసలు నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఈవినింగ్ ఫస్ట్ వాకిలి నూకుతున్నాను అనమాట. అంటే అన్ని ఆకులు పడుతున్నాయి. అయినా కానీ ఇంకా మళ్ళీ మార్నింగ్ నూకడానికి పోతే ఇంకా నైట్ అంతా మళ్ళీ పడుతున్నాయి అనమాట. అన్ని ఆకులు పడుతున్నాయి.
అన్ని ఇంకా అన్నీ చేసేసాను.
ఊడ్చేసి అయితే ఒక దగ్గరికి ఇలా కుప్పలాగా అయితే కట్టేశారనమాట. అవన్నీ ఆకులన్నీ కాలేస్తే పొగ వస్తుంది కదా, ఆ పొగ వస్తే చాలా మంచిది అనమాట. I mean skin allergies లాంటివి ఏమన్నా ఉంటే కూడా ఆ పొగ మనం పీల్చడం ద్వారా పోతాయి అని అంటారు. యాపాకుల పొగ చాలా హెల్తీ అనమాట, శరీరానికి చాలా హెల్తీ. ప్లస్ మనం పీల్చుకునే గాలి ఏదైతే ఉందో స్వచ్ఛంగా ఉండాలంటారు. అందులో వేపాకు మించిన పవిత్రతమైనది స్వచ్ఛమైనది ఇంకొకటి ఉండదు అని అనుకుంటాను నేనైతే. ఇలా అయితే ఒక దగ్గర కుప్ప కట్టేసిన తర్వాత ఇంకా నేను చెట్లకైతే నీళ్ళు పెట్టేశాను అనమాట. మనీ ప్లాంట్ గ్రోత్ అయితే చాలా బాగా వస్తుంది, ముందులాగా కాకుండా ఇప్పుడైతే చాలా బాగుంది గ్రోత్ దీనిది. స్లోగా పెరిగినా కానీ చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అంటే హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక కుండీలో మాత్రమే పెట్టేదాన్ని, అదే గ్రోత్ అనిపించేది అనమాట. మొత్తం ఇల్లంతా పారేది. ఇంకా ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా నేను కుండీలో ఒకటి ఉంది ఆల్రెడీ, ఒక దాంట్లో కుండీలో అయితే పెట్టాను. కానీ ఇంకా భూమిలో కూడా పాతి పెట్టేశాను అనమాట. ఇంకొకటి అంటే మూడు ఉండే, రెండు అయితే ఒకటి ఎండిపోయింది, ఇంకొకటి అయితే అలాగే పెట్టేశాను, ఇంకొకటేమో భూమిలో పాతి పెట్టాను అనమాట. అవైతే మంచిగానే వస్తున్నాయి, ఇప్పుడు హెల్తీగానే ఉంది ప్లాంట్ అయితే.
ఇంకా ఇదేమంటారు దీన్ని, రోజ్ ప్లాంట్ అనమాట. రోజ్ ప్లాంట్ అయితే ఒకటి ఇంకా పువ్వు వచ్చింది. ఆ పువ్వు తెంపుదామని చెప్పి చూస్తున్నాను. ఇవాళ తెంపేసేయాలి ఇక పువ్వు. పువ్వు తెంపేసేసేసి ఇంకా దేవుడి దగ్గర పెట్టాలి, లేకుంటే నేనైనా పెట్టుకోవాలి అని అనుకుంటున్నాను. చెట్లకి నీళ్ళు పోస్తూ ఉంటే అయితే మంచిగా అనిపించింది. ఎందుకంటే చిన్న చిన్నవి వచ్చినాయి అనమాట తులసి మొక్కలు అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. అవి చూస్తుంటే చిన్న చిన్న గ్రోత్ అవుతున్నాయి. అవి ఎప్పుడెప్పుడు పెద్దగా అవుతాయా అని డైలీ దాన్ని చూడటము. కలమాకు మొక్క అయితే పక్కన ఇచ్చినారు కదా, అవి రెండు పెట్టినాను. రెండు పెడితే ఒకటి మాత్రమే మంచి బతికింది అనమాట. ఒకటైతే వాడిపోయింది. ఇంకా వాడిపోయినా కానీ నీళ్ళైతే పోస్తున్నాను. ఏమో మంచిగా గుబురు గుబురుగా ఒకదాని పక్క ఒకదాని పక్క ఒకటి అన్నట్టుగా నీట్గా మంచిగా వచ్చాయన్నమాట. ఇంకా అవి పెద్దగా కావాలి, తొందరగా పెద్దగా అయితే మళ్ళీ అవి కూడా కుండీలో నుంచి, అంటే ఎంత తులసి కొమ్మ భూమిలో ఉన్నా కానీ కుండీలో ఉంటే దాన్ని అలంకరిస్తాం కదా శుక్రవారం శుక్రవారం, అది మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకు చాలా ఇష్టమైన పని అది. ఇంకా నేనైతే చెట్లకు నీళ్ళు పోసేసి ఇంకా దానిలో చూసుకుంటూ చూసుకుంటూ అయితే ఇంకా ముగ్గు పెట్టడానికి వచ్చేసాను. ఇంకా ముగ్గు పెట్టే టైంలో అయితే బయట బాగా కడిగేసినాం అనమాట. ఎంత కడిగినా మాకైతే మట్టి డైలీ వచ్చే మట్టి అయితే వస్తుంది. ఇక్కడ ఉన్న మట్టి అంతా అక్కడ తవ్వుకుంటూ వెళ్ళిపోతాం కదా, ఇంకా మట్టి అయితే వస్తుంది. అందులో స్కూల్ టైం అవుతుందన్న టెన్షన్ ఒకటి. ఇవాళ పేరెంట్ టీచర్ మీటింగ్ అనమాట స్కూల్లో అయితే. ఎంత లేట్గా వెళ్దామో లే అనుకుంటే స్కూల్ బస్ మాత్రం అదే 8 o'clock వస్తుందంట. మళ్ళీ ఇంకా ఈవినింగ్ టైం అయితే స్కూల్ అయితే బస్సు డ్రాప్ చేయదంట, మనమే మన ఓన్ ట్రాన్స్పోర్ట్ అని అన్నారు. ఇంకా ఓన్ ట్రాన్స్పోర్ట్ అంటే మా సైడ్ అయితే బస్సే ఉండదు అసలు. మాకు 3 o'clock ఉంటుంది. వాళ్ళు ఇంకెప్పుడు పంపిస్తారో చూడాలి, ఇంకా తెలియదు అదైతే. వాళ్ళు 3 o'clockకి పంపిస్తే మాత్రం బస్ అయితే ఉంటుంది, లేకుంటే ఆ లోపు పంపించినా 3 o'clock కోసం వెయిట్ చేయాలి. తర్వాత పంపిస్తే మాత్రం ఇంకా 6 o'clock దాకా వెయిట్ చేయాలి. మళ్ళీ 3 o'clock ఉందంటే బస్సు 6 o'clock ఉంది. ఇంకా ధనుర్మాసం కదా, ధనుర్మాసం అనేది ఇట్లా గీతల ముగ్గు అయితే వేసేసుకున్నాను అనమాట. ధనుర్మాసం స్టార్ట్ అయిందంటే ఇంకా గీతల ముగ్గులే కదా, ఇంకా చుక్కల ముగ్గులు పెట్టడానికి లేదు. సో ఇల్లు అయితే ఊకేసుకున్నాను అనమాట. ఇల్లు ఊకేసేసుకొని ఇలా నీళ్ళైతే చల్లేసాను. సర్ఫ్ నీళ్ళే చల్లుతాను నేనైతే, లైజాల్ అంటూ ఏమి వాడను. సర్ఫ్ నీళ్ళు అయితే ఇంకా ఇంట్లో అన్ని మూలల్లో చల్లేసాను. మా ఇంట్లో దుమ్ము ఎక్కడికైనా వస్తుంది అని అనుకుంటాను అసలు. పక్కన మామిడి తోట ఉందన్నమాట మా ఇంటి పక్కకే. సో మామిడి తోటలో ట్రాక్టర్ అనేది డైలీ వాడతారనమాట, దున్నడానికో లేకపోతే తీయడానికో క్లీన్ చేయడానికో అని. వాళ్ళు వాడినప్పుడు ఆ దుమ్ము అంతా మా వెంటిలేటర్స్లో నుంచి ఇంట్లోకి వస్తుంది అనమాట. ఎంత తుడిచినా ఎంత చేసినా నా దుమ్ము అనేది నాకు బయట మెయిన్ డోర్ కాడ గేట్ కాడ నిలబడితే కనిపిస్తుంది అనమాట దుమ్ము. ఇంట్లో ఉంటే మాత్రం చాలా నీట్గా ఇప్పుడే కడిగామా అన్నంత నీట్గా ఉంటాయి అనమాట బండలు. చూడండి మీకు ఎలా కనిపిస్తున్నాయి నా కామెంట్లో చెప్పండి. అసలు బండలు నీట్గా కనిపిస్తున్నాయా అంటే ఇప్పుడైతే తుడిసేసాను కాబట్టి అట్లా కనిపిస్తుంది. నేను తుడవనప్పుడు చూపిస్తాను, తర్వాత చెప్పండి కామెంట్లో ఎలా ఉందో అని. ఇప్పుడైతే చెప్పండి దీని గురించి ఎలా ఉందో.
ఈ రూము, ఆ రూము, ఆ రూము, కిచెను అనుకుంటూ నాకు ఆ అన్ని రూములు తుడిసే లోపట అబ్బా! నడుము అయితే పోతుందన్నమాట. ఎందుకంటే ఊకడము, రావడము, అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఇవన్నీ ఊకుతూ చేస్తూ ఉంటే మాత్రము చాలా అంటే చాలా టయర్డ్ అయిపోతున్నాను. బాసనలు అయితే రాత్రి అన్నీ తోమేసేసుకున్నాను. కాకపోతే ఈ ప్లేట్స్ అనేటివి అయితే ఇంకా దాంట్లో రైస్ అనేది వాళ్ళు మధ్యలో ఇడిచిపెట్టింది ఉండే అనమాట. సో అవైతే కుక్కర్లో పెట్టేసేసి ఉన్న కాడికి 2-3 బాసనలు అయితే తోమేశాను. ఇంకా బాసనలు అయితే కొన్ని ఉండే అనమాట. ఉన్న కొన్ని కూడా తోమేస్తున్నాను బాగా. కుక్కర్ అయితే అసలు పప్పు ఎంత పొంగుతుందో తోమి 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 యాస్ట్ వస్తుంది. అసలు అది నానాలి, నానే వరకు తోమడానికి లేదు. ఇంకా నైట్ అయితే పప్పు వేసుకున్నాం అనమాట, వేడి వేడిగా తినొచ్చులే అని చెప్పి. అంత నైట్ మా వారు వస్తే ఇంకా కూర ఎప్పుడు వండాలి అన్నట్టు ఇంకా వండక పప్పు వండేసిన. ఇంకా అదే పప్పు ఉందన్నమాట. ఇప్పుడు మార్నింగ్ అయితే కూర ఏమి వండట్లేదు, అదే పప్పు వేడి చేసేసి తినేసి వెళ్దామని చూస్తున్నాము. ఎందుకంటే హాఫ్ డే కదా, తినేసి వెళ్దాం, వచ్చిన తర్వాత మళ్ళీ ఏదైనా వండుకోవచ్చులే అని. ఇంకా ఇప్పుడైతే కూర ఏమి వండట్లేదు, కర్రీ చేయట్లేదు. ఇంకా అన్నం అయితే వండడానికి, అన్నం కంపల్సరీ కాబట్టి ఇంకా అన్నం అయితే వండడానికి బియ్యం కడిగేస్తున్నా. బియ్యం కడిగేసేసేసి ఇంకా ఈ పొయ్యి మీద పెట్టాలి. పెట్టేసేసి నేనైతే పూజ గదిలోకి వెళ్దామని చూస్తున్నాను. ముందుగా చెప్పినట్టయితే మా ఇంట్లో అయితే మేము సన్న బియ్యం అంటూ ఏమి తినమన్నమాట. అంటే రేషన్ బియ్యం సన్నవైనా దొడ్డువైనా ఇంకా రేషన్ బియ్యమే తింటాము. బయటికి ఏం కొనుక్కొని వచ్చి తినమన్నమాట. అంటే మాకైతే రేషన్ కార్డు లేదు. ఇంకా రేషన్ బియ్యమే మేము మా మమ్మీ వాళ్ళకి వస్తాయి అనమాట, వాళ్ళే తీసేసుకుంటాను. ఇంకా వాళ్ళే తీసేసుకొని తింటామన్నమాట. ఇంకా రేషన్ బియ్యం అయితే నార్మల్ బియ్యం అయితే 2 సార్లు కడిగామనుకోండి, రేషన్ బియ్యం కాబట్టి 4 సార్లు కడగాలి. అలా కడిగితేనే మనకు డస్ట్ అది నల్లగా ఏమేమి ఉన్నా కానీ అన్నీ పోతాయి. కాకపోతే మంచిగానే అవుతుంది అనమాట, రైస్ అనేది అయితే మంచిగానే అవుతుంది. ఈ పప్పు కుక్కర్ అయితే నానిందనమాట. నానింది కాబట్టి ఈజీగా నేను ఇప్పుడైతే తోమడానికి అయితే ఈజీగా అనిపిస్తుంది. లేకపోతే గీకి గీకి సావాలన్నమాట. ఇది అట్లా ఇట్లయితే మంచిగానే అవుతుంది. పోయింది. ఇంకా అయితే కడిగేసేసి పెట్టేసేసినాను. ఇంకెప్పుడైతే స్నానానికి వెళ్ళాలి. ఇంకా బాసన తోమిన తర్వాతనే అన్నీ వేసేసుకొని స్నానానికి వెళ్ళవచ్చు. ఇంకా స్నానానికి వెళ్ళేసి రావాలి మంచిగా. బట్టలు అయితే తీసి పెట్టుకున్నాను అనమాట నేను ముందే. కాకపోతే ఇది సింక్ అనేది కొంచెం నాకు అదేమంటారు కొంచెము సమ్మర్ సమ్మర్ అనిపిస్తుంది, ఆయిల్ ఆయిల్ అనిపిస్తుందని ఇంకా సర్ఫ్ వేసి రాస్తున్నాను. నార్మల్ టైంలో అయితే నేను ఉన్న సబ్బుతోనే రాస్తాను. ఇంకా సర్ఫ్తో రాస్తే నాకు అదో సాటిస్ఫాక్షన్ అనమాట. సర్ఫ్లో కొంచెము రోజెస్ జాస్మిన్ అది స్మెల్ వస్తుంది కదా, మంచిగా అనిపిస్తుంది. ఇంకా స్నానం చేసుకొని అయితే వచ్చేసాను. ఇప్పుడు పూజ చేసుకోవాలన్నమాట.
నేను పూజ గది అని అంటే ఇంకా వీళ్ళే చేస్తారు పూజ డైలీ అన్నది. కాకపోతే నేను నార్మల్గా మెయిన్ పూజ విగ్రహాలు అయితే ఏవైతే తోముతానో అవి నేనే చేస్తాను. అది నేను మండే రోజు లేదా సండే చేసుకుంటాను అనమాట. కాకపోతే వీళ్ళు డైలీ దీపం ముట్టియడం ద్వారా అక్కడ అగరబత్తులు అదంతా ఏదైతే ఉందో క్లీన్ చేయట్లేదు అనమాట. సో నేను ఒకసారి క్లీన్ చేసేసుకుంటాను అని చెప్పైతే ఇవాళ మొత్తం ఊకేసేసినాను. ఊకేసేసి ఇంకా సర్ఫ్ నీళ్ళన్నీ చల్లేసి మొత్తం తుడుచుకుంటున్నాను అనమాట. కొంచెం సర్ఫ్ వేసేసి ఇంకా నీట్గా స్పాంజ్ ఉంటుంది అనమాట. దేవుడి రూమ్ కోసం, దేవుని రూమ్ తుడవడానికే సపరేట్గా స్పాంజ్ పెడతాను నేను. అది దేవుని రూమ్లో ఉన్న టైల్స్ అన్ని క్లీన్ చేయడానికి. సో అదే స్పాంజ్తో తుడుస్తాను. ఇంకా బట్ట అనేది అక్కడిక్కడ పడతా స్పాంజ్ అయితే నాకు ఈజీగా అనిపిస్తుంది అనమాట టైల్స్ తుడవడానికి. సో నా టైల్స్ అన్నీ ఇంకా సర్ఫ్ వేసేసి కొంచెం నానిన తర్వాత అప్పట్లోపల నేను ఇంకా స్పాంజ్ తీసుకొని నీట్గా అయితే తుడిసేసాను. ఇలా ఇక్కడ కూడా ఇక్కడ ఉన్నాయి కదా సామాన్లు, అవి నేను ఎక్కడ పెట్టాలో అర్థం కావట్లేదు. అంటే నేను ఒక బాక్స్లో పెట్టాను ఫస్ట్. బాక్స్లో పెడితే ఇంకా మా బాబు ఒకసారి దీపం ముట్టిస్తాడు, ఒకసారి మా వారు ముట్టిస్తారు. సో వాళ్ళకి ఈజీగా దొరకట్లేదు అనమాట. వాళ్ళు ఎక్కడెక్కడ ఆ బాక్స్లో అయితే పెడితే నేను వాళ్ళకేమో దొరకట్లేదు అనమాట. వత్తులు అనేది డైలీ చేంజ్ చేస్తాం కదా, వాళ్ళకి వత్తులు అనేది దొరకక ఒకవేళ దొరికితే తీసి బయట పెట్టేసి అలాగే పెట్టేస్తున్నారు అనమాట. ఆ బాక్స్లో నుంచి కూడా తీస్తలేరు వాళ్ళు సరిగ్గా. అదే ఏం చేయాలని చూస్తున్నాను, దానికి ఏమన్నా ఐడియా చేయాలి. మీకు ఏమైనా ఐడియా తెలిస్తే నాకు సజెస్ట్ చేయండి. అవి దేవుడి సామాన్ అనమాట. I mean అగరబత్తి ఇంకా దూదీలు అనమాట. దూది దాంట్లోనే పెడతాను నేను, కాటన్ అగరబత్తీలు కూడా ఎక్కడ పెట్టాలి అని చూస్తే సైడ్కి అయితే పెడుతున్నాను, కానీ ఏదైనా బాక్స్ లాంటిది పెడితే మాత్రం వీళ్ళు ఉంచట్లేదు అనమాట సరిగ్గా. ఇంక అందుకని ఇంకా కవర్లోనే పెట్టినాను. ఇంకా ఒత్తులు చేసేసుకుంటున్నాను అనమాట. డైలీ ఒత్తులు నేను చేంజ్ చేస్తాను ఖచ్చితంగా కదా. ఇంకా ఒత్తులు అయితే డైలీ దీపంలోకి చేంజ్ చేయడానికి కొత్తగా చేసేసి పెట్టేస్తున్నాను. ఇట్లా ఎక్కిస్తాను. నా దగ్గర అయితే ఒత్తులు డైలీ డైలీ రెడీ చేసి పెట్టుకుంటాను. ముందే రెడీ చేసుకొని ఒకవేళ నాకు టైం ఉంటే మాత్రం ముందే రెడీ చేసి పెట్టుకుంటాను, లేదంటే ఇంకా తర్వాతనే. ఇంకా దేవుని కాడ అయితే పూలు పెట్టేస్తున్నాను. పూలు ఇవి మా ఆయన తెచ్చినాడు అనమాట. నైట్ వచ్చేటప్పుడు తీసుకొచ్చారు. చెట్లకైతే పూసినవి అయితే కాదు, కొనుక్కొచ్చినారు అనమాట. 22 20 రూపీస్కి అయితే బాగా నిండా కవర్లో ఇస్తారు.
ఉన్న కాడికైనా సరే రెండు పూలు ఎందుకు కాదు పెట్టుకోవాలనిపిస్తుంది దేవుడి దగ్గర. ఆ పువ్వులు ఉంటే చేసినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను పువ్వులు పెడుతుంటే హర్ష అయితే నాకు నూనె పోసి ఇచ్చాడు గ్లాస్లో. అంటే మేము నూనె వాటర్ can ఉంటుంది, I mean నీళ్ళ ఆయిల్ can ఉంటుంది కదా, ఆయిల్ can నుంచి వంపుకొని తెచ్చిచ్చాడు అనమాట వాడైతే నాకు, దీపం ముట్టి మమ్మీ అని. ఇంకా నూనె తెచ్చేస్తే ఇంకా ఉన్న కాడికి పువ్వులు పెట్టేసిన కొన్ని కొన్ని అయితే రేపటి కోసం అని చెప్పి, రేపు సండే కదా, ఇంకా రేపు సండే అయితే నార్మల్గా దీపం ముట్టి చేసేస్తాను రేపు కూడా. ఇంకా మండే రోజు అయితే పూజ చేసుకోవడానికి కావాలి. ఇంకా అవైతే పక్కకు పెట్టేసాను. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టమని అయితే ఆ పువ్వులు ఎవరు ఇచ్చినారో కానీ మా వారు సరిగా చూడలేదు అనుకుంటా. తనకి తొడిమెలు ఉంటాయి కదా, అవి అయితే లేనే లేవు, తుంచేసినారు. తొడిమెలు లేని ఇచ్చినందుకు సరిగా పెట్టడం రాలేదు. కాకపోతే నేను గులాబీ పూలకైతే ఉన్నాయి కాబట్టి గులాబీ పూలకైతే పెట్టేశాను. వీడియోలో అసలు లెఫ్ట్ హ్యాండ్ రైట్, రైట్గా లెఫ్ట్గా చూపిస్తుంది, కానీ నేనైతే రైట్ హ్యాండ్తో చేస్తానండి పూజ, అందులో చూపిస్తుంది అలాగా. ఇంకా లోపల అయితే దీపం ముట్టించేసుకున్నాను కదా, ఇంకా బయట తులసమ్మ అనమాట. మా దగ్గర తులసమ్మ ఇలాగే ఉంది, హెల్దీగా ఉంటుంది అనమాట మా అమ్మ అయితే మంచిగా. ఇంకా ఇక్కడ తులసమ్మ దగ్గర కూడా దీపం ముట్టించేస్తున్నాను ఇలా. దీపం ముట్టేసి ఆకులు చూడండి, నేను ఆల్రెడీ ఇప్పుడే కదా ఊకేసి వెళ్ళాను. ఊకేసి వెళ్ళి ఖచ్చితంగా ఒక 1.5 అవర్ అవుతుందేమో అంతే. అప్పుడే ఎన్ని కనపడ్డాయి చూడండి. మళ్ళీ అసలు ఒక్క ఊపు ఊపిందంటే చెట్టు ఏమన్నా పడుతున్నాయి, అన్ని పడుతున్నాయి అనమాట. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది ఫైనల్లీ. ఇంకా మా బాబు అయితే పాలు పోసేసి వేడి చేసి పాలు పోసి పెట్టినాడు అనమాట ముగ్గురికి, నాకు వాళ్ళ చెల్లికి తనకి అని చెప్పి. ఇంకా దాన్ని పెడితే ఇంకా నేను ఏం చేస్తానంటే బిస్కెట్స్ తింటున్నాను. బిస్కెట్లు వాళ్ళు తినమని అంటే నాకు వద్దు అని అన్నందుకు ఇంకా నేనే మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తీసుకొని తింటున్నాను అనమాట. నాకైతే చాయ్ అలవాట్లేదు, చాయ్ అన్నది తాగను. ఇంకా వాడు చూడండి, వాడు పాలు మీగడ అనేది వంపేసుకుంటున్నాడు. మీగడ నాకు నచ్చదని వాడికి మీగడ వచ్చిందని చెప్పి ఆ మీగడ అంతా తీసేసి వాళ్ళ చెల్లె దాంట్లో అయితే వేసేస్తున్నాడు. అదేంటి మనం చాయ్ జాలితో చేసుకుంటాం కదా వడగట్టడం, వాడేమో పాలు వడగట్టుకొని ఇంకా తోసులు అయితే తీసుకొని ఇట్లా తింటున్నాడు. వాడికి మ్యారీగోల్డ్ బిస్కెట్స్ తింటా, నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను కదా అంటే, వద్దు మమ్మీ నాకు, నేను తోస్తులతో తింటానని చెప్పి తింటున్నాడు. ఇంకా ఆయనకైతే స్కూల్ ఉందన్నమాట, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉన్న ఆయనకైతే ఉంది. ఇంకా చిన్న ఆమెకేమో లేదనమాట, 5th class కాబట్టి తనకి లేదు. ఇంకా ఈయన 6th కాబట్టి ఈయనకు స్కూల్ అయితే ఉంది. నేనైతే ఇంకా చక్క చక్క తొందరగా అయితే టిఫిన్స్ ప్యాక్ చేస్తున్నాను అనమాట. షార్ట్ బ్రేక్ కోసం మాత్రమే ప్యాక్ చేస్తున్నాను, హాఫ్ డే కాబట్టి. ఇదండి ఇంత వీడియో. నా వీడియో నచ్చినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.